హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Hope all are doing good. మనకు gulbarga లేదా kalaburgi అనగానే గుర్తుకొచ్చే పేరు Khwaja bande nawaz దర్గా. ఈ gulbargaలో Khwaja bande nawaz దర్గాతో పాటు ఇంకా చూడవలసిన ముఖ్యమైన దర్గాలు ఇంకా చాలానే ఉన్నాయి. అటువంటి దర్గాలలో ఒకటైన Hazarath Ruknuddin Tola గారి దర్గాని ఈ వీడియోలో చూసేద్దాం.
ख्वाजा मेरे ख्वाजा, दिल में समा जा।
Hazarath Ruknuddin Tola పేరు వింతగా ఉంది కదూ. ఎందుకని పేరు చివర Tola అని చేర్చబడింది అని తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. Hazarath Ruknuddin Tola గారి దర్గా gulbarga సిటీలో ఉన్న Khwaja bande nawaz దర్గా నుంచి ఇంచుమించు 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. Khwaja bande nawaz దర్గా నుంచి ఈజీగా ఆటోలో ఈ దర్గాకి చేరుకోవచ్చు. ఇక్కడ ఉన్న దర్గా విషయానికి వస్తే కుల మత భేదాలు లేకుండా హిందూ ముస్లిమ్స్ అందరూ వచ్చి ఈ దర్గాను దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రదేశాన్ని స్నేహానికి చిహ్నంగా చెప్పుకుంటారు. స్నేహానికి కుల మత భేదాలు సరిహద్దులు లేవని ఇక్కడ కొలువైన దర్గా మనకి నిరూపిస్తుంది. రుక్నుద్దీన్ Tola గారు ఇక్కడ ఉండే కొండపై 40 సంవత్సరాలు గడిపాడు. ఆయన మరణానంతరం ఆయన గుర్తుగా ఈ దర్గా నిర్మించబడింది. Hazarath Ruknuddin Tola గారి సమాధి పక్కనే ఖాద్రి యొక్క సమాధి కూడా మనం చూడొచ్చు. ఈ ఖాద్రి ఎవరంటే Hazarath Ruknuddin Tola గారి బ్రాహ్మణ స్నేహితుడైనటువంటి రామారావు సమాధిని ఇక్కడ మనం చూడొచ్చు ఈ దర్గాలో. వీరిద్దరి స్నేహానికి చిహ్నంగా ఈ దర్గా నిర్మించారని చెబుతారు. తన బ్రాహ్మణ స్నేహితుడైనటువంటి రామారావు గారి కోసం హజరత్ రుక్నుద్దీన్ మాంసాహారాన్ని వదులుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆయన మరణానంతరం మాంసాహారం తిన్న ఎవ్వరినీ ఆలయ సందర్శనానికి అనుమతించడం లేదు. అందుకని ఈ దర్గాన్ని దర్శించుకునేటప్పుడు మాంసాహారాన్ని భుజించకుండా రావడం మంచిది. దీని Tola గారి సమాధి పక్కన కుడివైపు అతని స్నేహితుడైనటువంటి ఖాద్రి గారి సమాధిని కూడా చూడొచ్చు. ఇంకా ఈ దర్గాలో Hazarath Ruknuddin Tola గారికి సంబంధించిన బంధువులు వారి సమాధులను కూడా మనం ఈ దర్గాలో చూడొచ్చు. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే రుక్నుద్దీన్ Tola గారికి ఈ పేరు ఎలా వచ్చింది? 14వ శతాబ్దంలో హజరత్ Khwaja bande nawaz ఇక్కడికి విచ్చేసినప్పుడు కొండ మీద 40 సంవత్సరాలుగా రుక్నుద్దీన్ Tola గారు తపస్సు చేస్తూ రక్తం కారుతూ నీరసంగా కనిపించారు.
Khwaja bande nawaz తన రుమాలుతో ఆ రక్తాన్ని శుభ్రంపరిచి తర్వాత ఆ రుమాలుని కాల్చగా దాని నుంచి ఒక్క Tola 10 గ్రాముల బంగారు పడింది. అప్పటి నుంచి రుక్నుద్దీన్ Tola అని పిలవడం ప్రారంభించారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఏడాది రుక్నుద్దీన్ గారి సమాధి ఒక Tola 10 గ్రాములు పెరుగుతూ వస్తూ ఉంటుంది. అప్పట్లో ఇక్కడికి ఒక పులి వచ్చి ప్రతిరోజు రుక్నుద్దీన్ Tola గారి సమాధిని శుభ్రపరుస్తూ ఉండేదని చెప్తూ ఉంటారు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం please like, share, comment and subscribe my channel.